సోషల్ మీడియాలో ఉండి టీనేజ్ అమ్మాయిల అబ్బాయిల కోసం ఉండి వీడియో. చాలామంది అనుకుంటారండి, ఒక ఊహాలోకంలో బతుకుతుంటారు. ఆ ఊహాలోకం ఏంటంటే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేద్దాం, అలాగే ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ కూడా పేజీలు క్రియేట్ చేద్దాం, చాలా డబ్బులు వచ్చేస్తాయి, లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు, పెద్ద ప్రేమ వచ్చేస్తుంది అని అలా అనుకుంటారనమాట. ఇదంతా ఊహాలోకం మాత్రమే. ఎందుకంటే నిజాలు ఏంటంటే నేను చెప్తాను. నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి సంవత్సరం అవుతుందన్నమాట అండి. నేను 530 వీడియోలు పైగానే చేశాను. అందులో కొన్ని వీడియోలు అయితే మిలియన్స్ ఉంటాయన్నమాట. కానీ నాకు సోషల్ మీడియా నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు ఇప్పుడు వరకు. సంవత్సరం అయింది, నాకు సోషల్ మీడియా నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఎందుకంటే నా డబ్బులే ఇంకొక 60,000 ఎంత ఖర్చు అయింది. ఎందుకని లైట్లని, మైక్లని, అలాగే నా మొబైల్ కూడా పరిదాటి కొన్నాను నేను. అంత ఎక్కువ రేట్ మొబైల్ వాడనండి, తక్కువ రేట్ మొబైల్ వాడతాను. కాబట్టి ఈ వీడియోల కోసం కొంత ఎక్కువ రేట్ మొబైల్ కొన్నాను అనమాట. కాబట్టి నాకు డబ్బులు వేస్ట్ అయినా తప్ప లాభమే లేదు. అంటే డబ్బులు రావా అంటే వస్తాయండి, అంటే అందరికీ కాదు, ఎవరికో ఒకరు కిక్ అవుతారనమాట. మామూలుగా వీడియో చేసే వాళ్ళకి ఏం పెద్ద డబ్బులు వచ్చా అని మీరు అనుకుంటారు కదా. యూట్యూబర్లు కొంతమంది చూపిస్తున్నారు, కొంతమంది డబ్బులు చూపిస్తున్నారు, బాబా డబ్బు అంతా వచ్చేస్తుంది, లైఫ్లో సెట్ అయిపోవచ్చు అనుకుంటారు. అవన్నీ నిజాలు కాదనమాట, అవన్నీ నిజాలు కాదు. కొన్ని కొన్ని మిమ్మల్ని రెచ్చగొడతాకి, మిమ్మల్ని మాయ చేయడానికి ఆ వీడియోలు తీస్తుంటారు అనమాట అండి. ఆ వీడియోలన్నీ నమ్మొద్దు అనమాట అండి, ఇది నిజాలు కాదు. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నాకు సోషల్ మీడియా నుంచి ఒక రూపాయి కూడా లేదు. ఇదే వాస్తవం. ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, ఎందుకంటే ఊహాలోకంలో బతుకుతుంటారు. అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.